Hello friends, welcome to free jobs education information ఛానల్కి. Friends, welcome to Telangana police recruitment board. ఇది వెబ్సైట్ మీరు చూస్తున్నారు. ఇందులో డ్రైవర్స్ అండ్ శ్రామిక్ రిక్రూట్మెంట్ 2025 ఇన్ TGSRTC అని ఉంది ఇక్కడ, TGSRTC అని. సో ఇది ఇక్కడ మీరు చూడొచ్చు, Telangana state level police recruitment board ఇది. సో ఇందులో అయితే పోస్టులు అయితే వచ్చి ఇది notification, user guide, apply online అని ఇచ్చారు. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని చివరి వరకు చూడండి పూర్తి డీటెయిల్ కోసం. అలాగే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంటను ఆల్ అని ప్రెస్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. ఇక్కడ మనం PDF notification అయితే చూస్తున్నాం. So Telangana state level police recruitment board, DGP office complex, Lakdikapul, Hyderabad. ఇది 17th September అయితే వచ్చింది. ఇక్కడ వేకెన్సీస్ వచ్చేసి the Telangana state level police recruitment board invites applications from eligible candidate through online mode only in the prescribed proforma which will be made available on TSL PRB website. So ఈ వెబ్సైట్లో ఉంటుంది, ఎక్కడి నుంచి మనం అప్లై చేయాలని ఇచ్చారు. From 8 AM on 8th October నుంచి స్టార్ట్ అయింది ఇది. ఇక్కడ మనకి నోటీస్ అయితే ఇక్కడ ఇచ్చారు. 8thని మనకు ఓపెన్ అయింది ఇది ఆల్రెడీ. ఇది Last Date వచ్చేసి 28th October వరకు మనకు టైం ఉంది, టిల్ 5 PM వరకు ఉంది. Direct recruitment to the following post in Telangana state road transport corporation. So ఇది the details of vacancies as furnished by TGSRTC as are as follows. So ఈ వెబ్సైట్ ద్వారా అప్లై చేసుకోవాలి. ఇది వచ్చేసి Telangana state road transport corporation direct recruitment అని ఇచ్చారు. ఇక్కడ drivers in Telangana state road transport corporation vacancies 1000. అలాగే Shramik in Telangana state road transport corporation 743, 1743 పోస్టులు ఉన్నాయి టోటల్గా. ఇది ఆర్టీసీఏ ఇచ్చింది, వీళ్ళ త్రూ ఇచ్చింది అన్నమాట. అంటే Telangana state level police recruitment board ద్వారా ఇచ్చింది. సో శాలరీ వచ్చేసి డ్రైవర్స్కి వచ్చి 20,960 నుంచి 60,080 వరకు పే స్కేల్ ఉంటుంది. ఇక శ్రామిక్స్ అన్నారు కదా, 16,500 నుంచి 45,030 రూపాయల వరకు ఉంటుంది. టోటల్ పోస్టులు 1743 అయితే ఉన్నాయి.
ఇక the number of vacancies indicated above is only tentative and is liable to change without any notice. అంటే మార్చుకోవచ్చు, అది నోటీస్ ఇవ్వకుండా కూడా చేంజ్ చేసుకోవచ్చు అని. TSLPRB reserves the right to notify required modification with regard to any aspect of recruitment during the process. అది రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ మార్చుకోవచ్చు అని చెప్పి. ఈ candidates check eligibility before applying. So apply చేసుకునే ముందు జాగ్రత్తగా చెక్ చేసుకోండి అంటున్నారు. Candidate who are desires and eligible repeat eligible only may apply through online mode only after having satisfied themselves of their eligibility for this recruitment. So కరెక్ట్గా మన దగ్గర ఎలిజిబిలిటీ అవన్నీ కండిషన్స్ అవన్నీ ఉంటేనే అప్లై చేసుకుని పారా 12 పారా 4 ఇట్లా ఇచ్చారు, చెక్ చేసుకోవచ్చు. ఇక డిస్ట్రిబ్యూషన్ ఆఫ్ వ్యాకెన్సీస్ అంటే ఎక్కడెక్కడ ఉన్నాయి అని చెప్పేసి ఇచ్చారు డిస్ట్రిక్ట్ వైజ్. అంటే మనకు 1743 పోస్టులు ఉన్నాయి, అవి ఎక్కడెక్కడ డిస్ట్రిక్ట్లో ఉన్నాయని ఇక్కడ ఇచ్చారు. మనం అది చెక్ చేసుకోవాలి. Distribution of vacancies of drivers post code 45 ఇది district wise and continuous district cadre wise as furnished by TGSRTC. ఇక్కడ మీరు కంటిన్యూస్ డిస్ట్రిక్ట్ క్యాడర్ 1 అని ఇచ్చారు. ఆదిలాబాద్, మంచిర్యాల, నిర్మల్, ఆసిఫాబాద్, కొమరం భీం. ఇక్కడ ఈ డిస్ట్రిక్ట్స్లో ఎన్ని ఉన్నాయి, సో ఇది ఇక్కడ చెక్ చేసుకోవచ్చు ఎన్ని పోస్టులు ఉన్నాయని చెప్పేసి. నెక్స్ట్ కరీంనగర్, పెద్దపల్లి, జగిత్యాల, రాజన్న సిరిసిల్ల, జయశంకర్, భూపాలపల్లి, ములుగు, ఇవి ఇక్కడ ఎన్ని ఉన్నాయనేది. అలా డిస్టిక్ వైజ్ పోస్టులు ఇచ్చారు, ఇది చెక్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఏ డిస్టిక్లో ఎన్ని ఉన్నాయనేది ఇక్కడ టోటల్ వచ్చేసి 1000 పోస్టులు అయితే ఇచ్చారు. ఇక్కడ డిఆర్ అంటే డైరెక్ట్ రిక్రూట్మెంట్, ఎల్ఆర్ అంటే లిమిటెడ్ రిక్రూట్మెంట్. అది ఇక్కడ ఎల్ఆర్ అంటే డౌట్ రావచ్చు, ఎల్ఆర్ అంటే ఏంటి, డిఆర్ అంటే ఇక్కడ ఇచ్చారు అబ్రివేషన్ కూడా. డిఆర్ అంటే డైరెక్ట్ రిక్రూట్మెంట్ అంటే ఈ 912 పోస్టులు డైరెక్ట్ రిక్రూట్మెంట్, ఈ 88 పోస్టులు వచ్చేసి లిమిటెడ్ రిక్రూట్మెంట్ బ్యాక్లాగ్కి. సో ఇది నెక్స్ట్ వచ్చేసి డిస్ట్రిబ్యూషన్ ఆఫ్ వేకెన్సీస్ శ్రామిక్ వాళ్ళ గురించి. ఇక్కడ ఈ శ్రామిక్లో ఏముంటాయి, శ్రామిక్ మీన్స్ మనకు ఐటీఐ చేసిన వాళ్ళకి అన్నమాట. ఆటోమొబైల్స్, మెకానిక్స్. సో శ్రామిక్ అంటే మనకి డీజిల్ మెకానిక్ అని, తర్వాత మోటార్ వెహికల్ అని ఇలా ఉంటాయి కదా. సో దానికి సంబంధించిన అనమాట. Mechanic diesel, mechanic motor vehicle, sheet metal, MEBB, fitter, auto electrician, next painter, welder, cutting and sewing, తర్వాత అపోలస్టర్, మిల్ రైట్ మెకానిక్. ఇవి 743 పోస్టులు ఉన్నాయి. సో ఫస్ట్ మెకానిక్కే 589 పోస్టులు ఉన్నాయి. ఇక దీనికి ఈక్వలెంట్ ట్రేడ్ ఏమి ఉండాలంటే automobile sector with advance model in servicing and overhauling of automobile diesel సంబంధించి. సో ప్రతిదీ కూడా ఇక్కడ ఏ సబ్జెక్ట్ ఇచ్చారో ఆ సబ్జెక్ట్ సంబంధించిన సర్టిఫికేట్స్, ఎక్స్పీరియన్స్ ఉండాలి.
ఇక నెక్స్ట్ వచ్చేసి category mechanic diesel, mechanic motor వెహికల్కి ఎక్కడ ఉన్నాయి డిస్ట్రిక్ట్ వైజ్, అది కూడా చెక్ చేసుకోవచ్చు మనం. అలాగే షీట్ మెటల్కి అంటే ఏ డిస్ట్రిక్ట్లో ఎన్ని ఉన్నాయని. నెక్స్ట్ ఆటో ఎలక్ట్రీషియన్, ఎలక్ట్రీషియన్కి. నెక్స్ట్ వచ్చేసి painter, next welder, so cutting and sewing, next millwright mechanic. So ఇలాగ మనకి డిస్ట్రిక్ట్ వైజ్ ఎన్ని ఉన్నాయని చెప్పేసి ఇచ్చారు. డ్రైవర్స్ ఇక్కడ బ్యాక్లాగ్ పోస్టులు ఎక్కడ ఉన్నాయి, ఏ డిస్ట్రిక్ట్లో ఉన్నాయి అంటే 88 పోస్టులు ఉన్నాయి కదా, అవి ఎక్కడ ఉన్నాయని చెప్పేసి ఇచ్చారు. తర్వాత ఇక శ్రామిక్ పోస్టు ఇక్కడ మెకానిక్ అలాగే మోటార్ వెహికల్ ఒకటి బీసీసీకి ఖమ్మంలో అయితే ఒకటి ఉంది అని ఇక్కడ సపరేట్గా ఇచ్చారు. ఇక జనరల్ ఇన్స్ట్రక్షన్స్ ఇవన్నీ కూడా candidate are required to go through the notification, అంటే చెక్ చేసుకొని ఇవన్నీ క్వాలిఫికేషన్స్ ఎలిజిబిలిటీ ఉంటే మీరు బిఫోర్ అప్లయింగ్ కేర్ఫుల్ చదువుకొని అప్లై చేసుకోండి అని చెప్పి క్లియర్గా ఇచ్చారన్నమాట. కాబట్టి జాగ్రత్తగా చెక్ చేసుకోండి. ఇక ఫీజ్ స్ట్రక్చర్ ఇచ్చారు. డ్రైవర్కి అయితే ఎస్సీ ఎస్టీ లోకల్ క్యాండిడేట్స్కి తెలంగాణ 300 రూపాయలు ఇచ్చారు. అదర్ అంటే అదరు లోకల్ కాకుండా నాన్ లోకల్ 600 ఇచ్చారు. శ్రామిక్ 200, 400 అదర్కి ఇచ్చారు. పేమెంట్ ఆఫ్ మోడ్ వచ్చేసి ఆన్లైన్లోనే ఉంటుంది. ఇది ఎలా చేసుకోవాలి ఏంటనేది ఇక్కడ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఈ కంప్లీట్ మెయిన్ డీటెయిల్స్ అయితే ఇవి. దీన్ని ఎలా అప్లై చేయాలంటే ఇక్కడ ఇచ్చారు కదా, ఇది యూజర్ గైడ్ కూడా ఉంది, అంటే ఎలా అప్లై చేయాలి ఏంటి అనేది చదువుకోవచ్చు మీరు. డైరెక్ట్ అప్లై ఆన్లైన్ చూస్తే మనం ఆ విండో మీద క్లిక్ చేయగానే మనకి అప్లై ఆన్లైన్ విండో ఓపెన్ అవుతుంది. సో Last Date దగ్గరలో ఉంది కాబట్టి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే, క్వాలిఫికేషన్స్ ఉంటే సో మీరు ఇమీడియట్లీ అప్లై చేసుకోండి. Have you already register, మీరు ఇప్పటికే నమోదు చేసుకున్నారా అంటే ఎస్ అంటే మీరు నమోదు చేసుకున్నారు, నో అంటే ఫ్రెష్గా మీరు న్యూ అప్లికేషన్ అనేది చేసుకోవాలి. ఫస్ట్ అదే చేయాలి ఎవరైనా సరే. ఇక్కడ క్యాండిడేట్ నేము ఎస్ఎస్సి ప్రకారం, డేట్ ఆఫ్ బర్త్, తర్వాత లోకల్ క్యాండిడేట్ అయితే మీరు లోకల్ అయితే అది ఎస్ అయితే ఎస్ అని పెట్టండి, నో అయితే నో అని పెట్టండి. Next caste, gender, mobile number ఇచ్చేసి ఈమెయిల్ ఇచ్చేసి సబ్మిట్ చేసేసేయండి. సబ్మిట్ చేసిన తర్వాత మీకు ఈమెయిల్కి లేదంటే మొబైల్కి కన్ఫర్మేషన్ వస్తుంది. వచ్చిన తర్వాత అప్పుడు మీరు చేయాల్సింది ఏంటంటే ఇప్పుడు ఈ సైట్లోకి వచ్చేసి ఇప్పుడు మీరు అడిగింది కదా దాని ప్రకారం మీరు అప్లై చేసుకోవాలి. సో ఇలా వచ్చింది కదా, ఇప్పుడు ఎస్ అని అంటే ఆల్రెడీ ఇప్పుడు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు కాబట్టి ఎస్ అని తీసుకుంటారు. తీసుకోగానే welcome back అని వచ్చేస్తే మీ మొబైల్ నెంబర్, పాస్వర్డ్ క్యాప్చర్ ఇచ్చేసి ఓటీపీ తీసుకుంటారు. ఓటీపీ తీసుకున్నాక మీరు ఓటీపీ ద్వారా మీరు ఇన్సైడ్ వెళ్తారు. ఇన్సైడ్ వెళ్ళిన తర్వాత ఇక్కడ మీకు అప్లికేషన్ స్టార్ట్ అవుతుంది. చూడండి, application for the post of driver and Shramik అని ఉంది కదా. సో ఇక్కడ నుంచి కంటిన్యూ అప్లికేషన్ ఫిల్ చేయడమే ఆన్లైన్లో, ఆన్లైన్ త్రూ. సో ఇది కంప్లీట్ డీటెయిల్స్. ఎవరైతే తెలంగాణ లోకల్ జాబ్స్ కోసం ఈ ఆర్టీసీలో drivers and Shramik means ITI చేసిన వాళ్ళు సబ్జెక్ట్ వైజ్ ఉన్నారు. సో ఎదురు చూస్తున్నారు ఈ పోస్టులకి ఇమీడియట్లీ అప్లై చేసుకుని, ఇప్పటి వరకు అప్లై చేసుకున్న వాళ్ళు ఓకే, ఇంకా ఎవరైనా అప్లై చేసుకోకుండా ఉంటే ఇమీడియట్లీ అప్లై చేసుకోండి. వాళ్ళందరికీ ఆల్ the best చెప్తూ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you, thanks for watching.